ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము సామెతల గ్రంథము మూడవ అధ్యాయం ఆరో వచనం. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ప్రవర్తన అంటే మన అలవాట్లు, ఇతరులతో మనం నడిచే నడవడిక దేవునికి ఇష్టంగా ఉండాలి. ఆయన అధికారమునకు ప్రకారముగా మనము జీవించాలి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. అయితే ఈ లోకంలో ఉన్నవారు జీవించినట్లు మనము జీవించకూడదు అని దేవుని వాక్యం కూడా మనకు సెలవిస్తూ ఉంది. సామెతల గ్రంథము పదహారో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారము, ఒకడు తాను చేయబోవునది హృదయంలో యోచించుకొనును, యెహోవా నడతను స్థిరపరచును అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. సామెతల గ్రంథము రెండో అధ్యాయం ఎనిమిదో వచనం ప్రకారము, న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును, తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. అయితే ఈ లోకంలో బ్రతుకుతున్న మనము దేవునికి ఇష్టంగా ఆయనకు నచ్చిన విధముగా మన ప్రవర్తన ఉండాలి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఉదాహరణకు మనము యోబును మనం చూసుకున్నట్లయితే ఆయన యథార్థ ప్రవర్తన కలిగి జీవించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అదేవిధంగా నీతి ప్రవర్తన కలిగిన వాడుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. న్యాయమైన ప్రవర్తన కలిగిన వాడుగా మనం చూస్తూ ఉంటున్నాం. యోబు గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం నాలుగో వచనం ప్రకారము, ఆయన నా ప్రవర్తన నెరుగును కదా, నా అడుగు జాడలన్నిటినీ లెక్కించును అని యోబు సెలవిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అవునండి, మన ప్రవర్తన కూడా మొత్తము దేవుడు ఆయన ఎరిగి మన అడుగు జాడలన్నిటినీ కూడా ఆయన లెక్కించేవాడుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. సామెతల గ్రంథము పదహారో అధ్యాయం ఏడో వచనం ప్రకారము, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగినప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేస్తాను అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. మన ప్రవర్తన ఎప్పుడు దేవుడికైతే ఇష్టంగా ఉంటది అప్పుడు మన శత్రువులందరినీ కూడా మిత్రులుగా చేస్తాడు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది.
సామెతల గ్రంథము పదహారో అధ్యాయం పదిహేడవ వచనంలో మనం చూస్తే, తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణాన్ని కాపాడుకుంటాడు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం పదహారో వచనంలో కూడా మనం చూస్తే, ఆజ్ఞను గైకొనువాడు తన్ను కాపాడుకొనువాడు, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండువాడు చచ్చును అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఎప్పుడైతే మనము దేవుని యొక్క ఆజ్ఞలను గైకొంటామో అప్పుడు మనము కాపాడబడతాము అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. అయితే మనము దేవుని మందిరానికి పోవునప్పుడల్లా కూడా మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మనం చూడగలిగినట్లయితే, నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారికి ఓదార్చుదును అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. మన ప్రవర్తన చూసి మనకు స్వస్థత కలుగుతుంది. ఆయన మనల్ని నడిపిస్తాడు. మనము దుఃఖిస్తూ ఉంటే మనల్ని ఆయన ఓదారుస్తాడు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. అయితే నీతి ప్రవర్తన గలవారు మేలుకొని పాపము చేయకుడే అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. సమస్త ప్రవర్తన యందు మనము పరిశుద్ధులుగా జీవించాలి అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. అయితే మన ప్రవర్తన అంతా కూడా దేవునికి ఇష్టకరంగా మారినప్పుడు ఆయన మనల్ని నడతలను ఆయన స్థిరపరుస్తానని చెప్తున్నాడు. ఆయన మన ప్రవర్తనని కాస్తానని చెప్తున్నాడు. శత్రువులను సైతం మనకు మిత్రులుగా చేస్తానని చెబుతూ ఉన్నాడు. అదేవిధంగా మన ఆజ్ఞలు, ఆయన ఆజ్ఞలు మనం గైకుంటే మనల్ని కాపాడుతానని చెప్తున్నాడు. మనల్ని స్వస్థపరుస్తాను, నడిపిస్తాను, ఓదారుస్తాను అని దేవుడు మనకు తెలియపరుస్తూ ఉంటున్నాడు. అయితే మన ప్రవర్తన దేవుని అధికారమునకు మనము ఒప్పుకోవాలి. దేవుని అధికారం ప్రకారం మనము నడిచినప్పుడు మన త్రోవలన్నిటినీ కూడా ఆయన సరళం చేసే దేవుడిగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం ప్రకారము, కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువాడు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకొనవలెను అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. మనము సత్ప్రవర్తన కలిగి నమ్మకమైన సృష్టికర్తకు మన ఆత్మలను మనము అప్పగించుకొని ఆయన ఏదైతే చెబుతూ ఉన్నాడో మన ప్రవర్తన అంతా కూడా ఆయన అధికారమునకు మనము ఒప్పుకొని జీవించుదుముగాక. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.